Mega అభిమానుల ఆగ్రహంతో హీరోయిన్ keerthi suresh కి అవకాశాలు తగ్గిపోయినట్టేనా? మహానటితో మంచి గుర్తింపు తెచ్చుకుని మెగాస్టార్ సిస్టర్ గా గౌరవం దక్కించుకున్న keerthi suresh పై మెగా అభిమానులకు కోపం ఎందుకు? చిరంజీవికి సారీ చెప్పాలని డిమాండ్ చేయడానికి కారణమేంటి?
Top heroine keerthi suresh చిక్కుల్లో పడ్డారు. మరీ ముఖ్యంగా మెగా అభిమానులకు టార్గెట్ గా మారారు. ఈ నెల 15న విడుదల కానున్న రఘుతాత సినిమా విడుదల సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నోరు జారిన keerthi suresh అనూహ్యంగా వివాదంలో చిక్కుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి కంటే తమిళ స్టార్ హీరో విజయ్ డాన్స్ బాగా చేస్తారని ఆమె చేసిన కామెంట్ మెగా అభిమానుల ఆగ్రహానికి కారణమవుతోంది. డాన్స్లో సౌత్లోనే తిరుగులేని మెగాస్టార్ను keerthi suresh అవమానించారని మెగా అభిమానులు కన్నెర్ర చేస్తున్నారు. తక్షణం చిరంజీవికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. మెగాస్టార్ chiranjeevi keerthi suresh అన్నా చెల్లెళ్లుగా భోళాశంకర్ సినిమాలో నటించారు. అప్పట్నుంచి మెగా ఫ్యామిలీ అమ్మాయిలా keerthi suresh ను భావించారు మెగా ఫ్యాన్స్. కట్ చేస్తే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ కు టార్గెట్ గా మారడమే ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. మెగాస్టార్ డాన్స్ పై keerthi suresh చేసిన వ్యాఖ్యలతో ఫ్యాన్స్ తీవ్రంగా బాధపడుతున్నారని చెబుతున్నారు. ఇకపై టాలీవుడ్ లో కీర్తికి అవకాశాలివ్వొద్దని తెగేసి చెబుతున్నారు. ఈ విషయంలో మెగాస్టార్ క్షమించినా తాము మాత్రం క్షమించమని అంటున్నారు. ఈ పరిస్థితుల్లో keerthi suresh విషయంలో టాలీవుడ్ స్పందన ఆసక్తికరంగా మారింది.